మీడియా మిత్రులందరికీ నమస్తే. ఈ రోజు మేము కలెక్టర్ ఆఫీస్ లో ఒక లెటర్ ఇవ్వడానికి వచ్చినాము. కలెక్టర్ సార్ మా లెటర్ ని చూసి, మా అర్జీని చూసి, మేము తొందరలో మీకు ఏదో ఒక నిర్ణయం తీసుకొని మీకు వెంటనే చెప్తామని మాకు మాట ఇవ్వడం జరిగింది. అందుకని ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కొంచెం బాధాకరంగానే ఉన్నారు. ఎందుకంటే జరిగిండే విషయాలన్నీ చెప్పడానికి కూడా అవకాశం లేదు అనేసి అనుకున్నారు. కాకపోతే ఇంకొకటి, ఇక్కడ మేము అందరికీ ఇక్కడ కొన్ని విషయాలు బాగా అర్థమైనట్టు ఉన్నాయి. అందుకనేసి మాకు వెంటనే రిపోర్ట్ ఇస్తామని చెప్పినారు. ఏఈ సార్ని కూడా మాట్లాడినాము. ఏఈ సార్ కూడా మేము ఇచ్చిన అర్జీని చూసి దాన్ని వెరిఫికేషన్ చేసేసి ఇంకా దాని గురించి మేము క్షుణ్ణంగా తెలుసుకొని ఒకసారి మీరు ఉండే చోటకి వచ్చి మేము ఎంక్వైరీ చేసి మీకు కరెంట్ సప్లై ఇస్తామని మాట ఇచ్చినారు. Thank you.
ఓకేనా?
ముందుగా అందరికీ నమస్కారాలు. ఇక్కడ మీడియా వాళ్ళందరికీ వచ్చినందుకు మేము హృదయపూర్వకంగా నమస్కరిస్తున్నాను. మాది శ్రీ దామోదర సంజీవయ్య కాలనీ. మా యొక్క సమస్య ఏమంటే, మేము 2 నెలల నుంచి అక్కడ గుడిసెలు వేసుకొని ఉన్నాము. అయినా మాకు ఎటువంటి నీటి సౌకర్యం కానీ కరెంటు సౌకర్యం కానీ లేదు. మేము కరెంటు వేసుకున్నా కూడా 2-3 చోట్ల వచ్చి కట్ చేసిపోయినారు. మరి ఇప్పుడు ఏమైందంటే, మేము కలెక్టర్ ఆఫీస్కి అర్జీ కూడా ఇచ్చినాము. మాకు కరెంటు తొందరగా ఇవ్వాలని కోరుతున్నాము. అలాగే నీరు కూడా మాకు తొందరగా ఇవ్వాలి. ఎందుకంటే అక్కడ చిన్న చిన్న పిల్లలు, వృద్ధులు అందరూ చాలా మంది ఇక్కడ నివసిస్తున్నాం కాబట్టి మీరు కూడా దయచేసి మాకు ఇలాంటి సౌకర్యాలు కల్పించాలని కోరుతున్నాము.
మీడియా మిత్రులందరికీ నమస్తే. ఈ రోజు మేము కలెక్టర్ ఆఫీస్ లో ఒక లెటర్ ఇవ్వడానికి వచ్చినాము. కలెక్టర్ సార్ మా లెటర్ ని చూసి, మా అర్జీని చూసి, మేము తొందరలో మీకు ఏదో ఒక నిర్ణయం తీసుకొని మీకు వెంటనే చెప్తామని మాకు మాట ఇవ్వడం జరిగింది. అందుకని ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కొంచెం.